ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
వైయస్ఆర్‌సీపీ అధికార ప్రతినిధి కారుమూరు వెంకటరెడ్డి విశాఖపట్నంలో భారీగా పట్టుబడిన గోమాంసం కేసుపై కూటమి నాయకుల నిశ్శబ్దాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే గోవులను అక్రమంగా వధించి రాష్ట్రం వెలుపలికి భారీ ఎత్తున తరలించే ఘటన బయటపడిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ నేతలు స్పందించకపోవడం ప్రజల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తిస్తోందని పేర్కొన్నారు. ఈ ఘటనలో పట్టుబడిన మాంసం పరిమాణం దాదాపు 2 లక్షల కిలోలు ఉండటం పరిస్థితి ఎంత భయంకరంగా మారిందనే దానికి నిదర్శనమని అన్నారు. ఇంత పెద్ద స్థాయిలో అక్రమ రవాణా జరగడానికి రాజకీయ ప్రభావం, అధికార సహకారం లేకుండా సాధ్యం కాదని వ్యాఖ్యానించారు. కూటమి నేతలు హిందుత్వం పేరుతో రాజకీయాలు చేస్తున్నారని, కానీ నిజమైన సమస్య వచ్చినప్పుడు కనీస స్పందన కూడా చూపడం లేదని విమర్శించారు. మతం పేరుతో బీజేపీ, జనసేన రాజకీయాలు చేస్తాయి, కానీ హిందూ భావాలను దెబ్బతీసే ఘటనల్లో మాతో మాట్లాడే ధైర్యం కూడా ఉండడం లేదు అంటూ మండిపడ్డారు.
మాంసం మొన్న విశాఖపట్నంలో అక్టోబర్ 3వ తారీఖున ఒక అజ్ఞాత వ్యక్తి ఫిర్యాదిస్తే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ వెళ్ళి అక్కడ పరిశీలిస్తే 1,89,000 కేజీల గోమాంసం అక్కడ పట్టుబడింది. అంటే గోవుల్ని చంపేసి ఆ మాంసాన్ని అక్కడ స్టోరేజ్ చేశారు. దాదాపుగా 2 లక్షల కేజీల గోమాంసం అసలు దేశంలోనే ఎక్కడ జరుగుండదు. అంతగా గోవుల్ని ఇక్కడ చంపేసి ఏదైతే సాక్షాత్తు విశాఖపట్నంలో పట్టుబడినటువంటిది తెలుగుదేశం పార్టీ బాపట్ల ఎమ్మెల్యే అనుచరుడిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గుప్తా. ఇంత జరుగుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ, నా సనాతన డ్రామా ఆర్టిస్ట్ పవన్ కళ్యాణ్ కానీ, ఈ బీజేపీ నాయకులు అయితే అసలు ఉన్నారో చచ్చిపోయారో తెలియదు.